విశాఖలో వైసీపీ కొత్త కార్యాలయం శరవేగంగా పూర్తవుతోంది. ఏడాది క్రితం ఎండాడలో ప్రారంభమైన ఈ నిర్మాణానికి తాజాగా తుది మెరుగులు దిద్దుతున్నారు. ఎన్నికల్లో విజయం సాధిస్తే విశాఖలోని ప్రమాణ స్వీకారం చేస్తానని ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రకటించిన నేపథ్యంలో ఈ నూతన నిర్మాణాన్ని పార్టీ రాష్ట్ర కార్యాలయంగా వినియోగించబోతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఏడాది క్రితం ఆఫీసు నిర్మాణం ప్రారంభమైనప్పుడు వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికి ఇది ఉత్తరాంధ్ర ప్రాంతీయ కార్యాలయంగా కొనసాగుతుందని, భవిష్యత్ అవసరాల మేరకు రాష్ట్ర కార్యాలయంగా కూడా వినియోగించుకుంటామని వైవి అప్పట్లోనే చెప్పారు. సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో 13,000 చదరపు అడుగుల ఈ G+1 నిర్మాణంలో ప్రస్తుతం గ్రౌండ్ ఫ్లోర్ని మాత్రమే ప్రాంతీయ కార్యాలయంగా వాడుతున్నారు. మొదటి అంతస్తులో పార్టీ అధినేత ఛాంబర్తో సహా కాన్ఫరెన్స్లను నిర్వహించేందుకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నారు. మరోవైపు బ్లూ, వైట్, గ్రీన్ రంగులతో అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ కొత్త కార్యాలయం విజువల్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి.